మొన్న ఒక 65 year old లేడీని తీసుకొచ్చారు. కంప్లైంట్స్ ఏంటంటే ఒక 3 మంత్స్ నుంచి అబ్నార్మల్ బిహేవియర్ ఉంది. ఎలాంటి అబ్నార్మల్ బిహేవియర్ అంటే ఆమె ఒకప్పుడు చాలా నీట్గా ఉండేది. అలాంటి ఆమె ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ సోఫాలలో మోషన్ పోవడం, ఆ మోషన్ చేతితో తీయడము, చేతులు కడుక్కోకుండా ఫుడ్ తినే దాంట్లో చేతులు పెట్టడం, స్వీట్స్ అడగడం, తిట్టడం, బూతులు మాట్లాడడం ఇవన్నీ చేస్తుంది. బట్టలు చించేసుకోవడం ఇవన్నీ చేస్తుంది. ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు నియర్ బై సైకియాట్రిస్ట్ని కలిసి కొన్ని మందులు వాడారు. అయినా తగ్గలేదని నా దగ్గరకు వచ్చారు. నేను ఎంఆర్ఐ చేసుకోండి అని చెప్పాను, కానీ డ్యూ టు వేరియస్ రీజన్స్ వాళ్ళు డిలే చేశారు. ఇప్పుడు మొన్న ఎంఆర్ఐ చేస్తే బ్రెయిన్లో ముందు భాగంలో ఈ ఫ్రాంటల్ లోబ్స్లో ఒక పెద్ద ట్యూమర్ దొరికింది. ఎందుకంటే మన ఈ ఫ్రాంటల్ లోబ్స్ మన బిహేవియర్ని కంట్రోల్ చేస్తాయి. మనం ఉండే ప్లేస్ను బట్టి, సపోజ్ థియేటర్కి వెళ్తే ఉండే బిహేవియర్ వేరు, గుడికి వెళ్తే ఉండే బిహేవియర్ వేరు, ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్తో ఉండే బిహేవియర్ వేరు. ఇవన్నిటిని కంట్రోల్ చేసేది ఫ్రాంటల్ లోబ్స్ ముందు భాగంలో ఉంటాయి. ఇక్కడ ట్యూమర్ రావడం వల్ల డిసిన్హిబిషన్ వచ్చింది. ఎలాంటి కంట్రోల్ లేకపోవడం వల్ల ఆమె ఈ బిహేవియర్ చేసిందనమాట. సో ఎలాంటి ఎవరికైనా ఇలాగా బిహేవియర్లో చేంజెస్ ఉంటే మాత్రం వెంటనే నియర్ బై న్యూరాలజిస్ట్ని సంప్రదించి ఎంఆర్ఐ చేసుకోవాలి, డిలే చేయొద్దు.